కొంతమంది వ్యక్తులు బాలుని బార్కు తీసుకుని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలుని నువ్వు కూడా తాగవయ్యా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే లేదు సార్, నేను మానేశాను, ఇప్పుడు ఇలాంటివి ముట్టుకోవడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే నువ్వు ఎలాగో తాగవు కదా, మాకైనా సర్వ్ చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే సరే సర్వ్ చేయడమే కదా అని చెప్పి వాళ్ళందరికీ సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో గుణ అక్కడికి వస్తూ అక్కడ ఉన్న బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఇప్పుడు మందు తాగుతుండగా కనపడుతున్నాడు, ఇప్పుడు కానీ నేను వీడియో తీసి అది వైరల్ చేస్తే వీడి సంగతి మొత్తం పూర్తిగా బయటపడుతుంది, అప్పుడు నేనంటే వీడికి ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న బాలుకైతే వీడియోని తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వీడియోని తీసి యూట్యూబ్లో అలాగే ఆన్లైన్లో పెట్టేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు కారును అయితే కొంతమంది ఎక్కడానికి వచ్చి ఆ వీడియోలు చూసి అయ్యో ఇది నీ కారా, నీ కారు అయితే మేము ఎక్కనే ఎక్కము, నువ్వు పచ్చి తాగుబోతువు కదా అని చెప్పేసి అయితే అంటూ ఆ కారుని మళ్ళీ దిగేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నా కారు ఎందుకు ఎక్కటం లేదు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అయోమయంలో పడిపోతూ ఉంటాడు. ఇంకా కొంతమంది వస్తూ అక్కడ ఉన్న బాలును అయితే అసహ్యకరంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో శివ మీనా దగ్గరికి వచ్చి అక్క ఇది చూసావా నువ్వు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీనాకి బాలు వీడియోని అయితే చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు మాత్రం ఇప్పుడు ఊర్లో పరువు మొత్తం పోయింది, ఇదంతా బావ ఎందుకు చేస్తున్నాడో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని మీనా అయితే బాధపడుతూ ఉంటుంది.